అందరికీ నమస్తే అండి. మేము వచ్చేసి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి, అలాగే ఊడిపోయిన చోట జుట్టు మొలవడానికి, తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి, అలాగే చుండ్రు తగ్గడం కోసం మేము వచ్చేసి ఈ ఆయిల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి. మేమందరం కానీ ఇదే ఆయిల్ అయితే వాడతాము. మీకు ఎవరికైనా ఈ ఆయిల్ కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవడానికి వాట్సాప్ నెంబరు కామెంట్ బాక్స్లో ఇస్తానండి. ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఆయిల్ కాంచిన తర్వాత మనం వెంటనే వడగట్టకూడదండి. ఒక రోజు నైట్ అంతా మనం అలాగే వదిలేయాలి ఆయిల్ని. మరుసటి రోజు మాత్రమే ఈ ఆయిల్ని అయితే వడబోసుకోవాలన్నమాట. మరుసటి రోజు అయితే ఆయిల్ని అయితే వడగడుతున్నానండి. ఇలా వడగట్టే దాంట్లో అయినా సరే లేదా క్లాత్లో అయినా సరే మనం వడగట్టుకోవచ్చండి ఆయిల్ని. ఈ ఆయిల్ పెట్టుకున్న వెంటనే మీకు జుట్టు అయితే నల్లగా అయిపోదండి. ఊడిపోయిన చోట మొలవడం కానీ, తెల్ల జుట్టు రాకుండా ఉండడం కానీ, డాండ్రఫ్ కానీ అలాంటివన్నీ వెంటనే తగ్గిపోవన్నమాట. ఈ ఆయిల్ పెట్టుకున్నా కానీ ఒక 3 మంత్స్ అయితే టైం పడుతుందండి ఈ ఆయిల్ మనం పనిచేయడానికి. మా దగ్గర అయితే వెంటనే రిజల్ట్ అయితే రాదండి, కొంచెం లేట్ అవుతుందన్నమాట. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి, అలాగే తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి, డాండ్రఫ్ తగ్గడానికి అయితే టైం పడుతుందన్నమాట. ఈ ఆయిల్ని ఒక 3 మంత్స్ అట్లా వాడినామంటే అప్పుడే మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. వెంటనే అయితే మాత్రం రాదు. ఈ ఆయిల్ పెట్టుకోవడం వల్ల మనకి నిదానంగా వచ్చినా పర్వాలేదంటేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. మొత్తం ఆయిల్ అంతా ఇలా వడగట్టేసిన తర్వాత అడుగునున్నదంతా కానీ కొంచెం నిదానంగా వడగట్టుకోవాలండి. ఒకేసారి వేసామంటే పొంగిపోతుంది కదా, అందుకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వడగట్టుకోవాలన్నమాట. నేను సపరేట్గా గిన్నెలోకి అయితే వడగడుతున్నానండి. ఎందుకంటే ఈ ఆయిల్లో మనం కొంచెం ప్రెస్ చేస్తామంటే బ్లాక్ అంతా కానీ ఎక్కువ అడుగునున్నదంతా కానీ ఆయిల్లోకి వచ్చేసింది. ఇలా వడగట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ ఆయిల్ని మళ్ళీ ఒకసారి వడగట్టుకోవాలి. ఎందుకంటే అడుగునంతా ఆ బ్లాక్ అంతా కానీ మళ్ళీ ఆయిల్లోకి వచ్చేస్తుంది, మళ్ళీ మనకు అడుగునంతా అలాగే ఉండిపోతుంది అనమాట. అలా ఉండకుండా ఉండడం కోసం మళ్ళీ ఒకసారి మనం వడగట్టుకున్నామంటే సరిపోతుందండి. ఈ ఆయిల్లో వాడే ఆకులన్నీ కానీ మాకు న్యాచురల్గా దొరికే ఆకులేనండి. ఆయిల్ని ప్రిపేర్ చేసే ముందు రోజు మాత్రమే ఆకులన్నీ కానీ తెచ్చుకొని ఈ ఆయిల్లోకి వాడతామన్నమాట. ఆయిల్ మొత్తం అంతా వడగట్టేశాను కదండి. ఇప్పుడు వచ్చేసి నేను మా పాపకు పెట్టడానికి కప్పులేకైతే కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ ఏ విధంగా పెడతాను, ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. స్నానం చేసిన మరుసటి రోజు అయితే ఆయిల్ పెడతానండి. స్నానం చేసిన రోజు అయితే తడిగా ఉంటుంది కాబట్టి అప్పుడైతే ఆయిల్ అయితే పెట్టను అనమాట. స్నానం చేసిన మరుసటి రోజు అయితే ఆయిల్ పెడతాను. కొంతమంది అయితే ఇది జుట్టు కాదు సవరము అని చెప్తున్నారండి, అందుకే విదిలిచ్చి చూపిస్తున్నాం అనమాట. జుట్టు చూడండి, ఇదంతా మొత్తం అంతా కానీ జుట్టేనండి. చిన్నప్పుడైతే జుట్టు అనేది ఎక్కువగా పెరగడం లేదని చెప్పి చాలా ఫీల్ అయ్యేదనమాట. ఒక వారం వచ్చేసి ఈ ఆయిల్ పెట్టినానంటే మరుసటి వారం వచ్చేసి నేను ఆముదము కొబ్బరి నూనె రెండు కలిపి పెడతానని సేమ్ అదే విధంగా పెడతాను. చిన్నప్పుడు అలాగే పెట్టేదాన్ని, ఇప్పుడు కానీ అలాగే పెడతాను అనమాట. ఆముదం పెట్టే రోజు వచ్చేసి హాలిడే ఉందంటే ఆ రోజు ముందు రోజు అయితే పెడతాను. హాలిడే రోజు అయితే స్నానం చేపించేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం జిడ్డుగా ఉంటుందండి ఆముదము, అందుకనేసి సెలవు ఉన్న రోజు అయితే పెడతాను. మిగతా రోజుల్లో అయితే ఈ ఆయిల్ అయితే పెడతానమాట. ఆయిల్ కానీ బాగా ఒత్తుగా పెట్టుకోవాలండి. ఏదో పెట్టినామా అన్నట్టు కాకుండా కొంచెం బాగా ఒత్తుగా పెట్టుకోవాలన్నమాట. జుట్టు మొత్తానికి అలాగే స్కాల్ప్కి పెట్టి ఆయిల్ పెట్టిన తర్వాత కొద్దిసేపు మసాజ్ చేయండి. రక్త ప్రసరణ అనేది బాగా జరిగి జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. మనము ఏదో ఆయిల్ పెట్టినామా అన్నట్టు కాకుండా కొంచెం ఒత్తుగా పెట్టండి ఆయిల్.
జుట్టు మొత్తానికి అలాగే స్కాల్ప్కి బాగా ఒత్తుగా పెట్టండి. ఆయిల్ అనేది ఈ విధంగా పెట్టుకోండి. ఆయిల్ పెట్టిన వెంటనే జుట్టు అనేది వేయకండి. ఇలా ఆయిల్ మొత్తం అంతా పెట్టేసి మసాజ్ చేసేసినాక నేను ఒక 10 నిమిషాలు అయితే జుట్టుని ఈ విధంగా ముడి పెట్టేసి క్లిప్ పెట్టేస్తానండి. వెంటనే అయితే దువ్వను, ఎందుకంటే వెంటనే దువ్వామంటే మనకి తొందరగా జుట్టు అనేది రాలిపోతుంది. ఆయిల్ కానీ మరీ ఇంత ఎక్కువగా పెట్టాలా అంటే నేనైతే ఇంత ఎక్కువగానే పెడతానండి. ఎందుకంటే ఉదయం అయితే ఈ విధంగా పెట్టేసామంటే మనకి నైట్ పడుకునేసరికి ఆయిల్ అంతా కానీ ఆరిపోతుంది అనమాట. ఇంత ఎక్కువగా ఉండదు. ఒకవేళ మీరు నైట్లో పెట్టుకొని ఉదయం స్నానం చేసుకునే వాళ్ళైతే ఇంత ఎక్కువగా పెట్టుకోవద్దండి, కొంచెం తక్కువగా పెట్టుకొని ఉదయం అయితే స్నానం చేసుకోండి. నేను ఆయిల్ పెట్టిన మరుసటి రోజు అయితే వెంటనే స్నానం చేపించనండి. ఆముదం పెట్టిన రోజు అయితేనే మరుసటి రోజు అయితే స్నానం చేపిస్తాను. ఆయిల్ పెట్టుకునేది కూడా మరీ తక్కువగా పెట్టుకోకుండా వీలైన కాటి కొంచెం ఎక్కువగా పెట్టుకునేదానికి ట్రై చేయండి. తక్కువగా పెట్టామంటే తొందరగా ఆరిపోతుందండి. ఎక్కువగా పెట్టామంటే స్కాల్ప్ వరకు జుట్టు కుదుళ్ళు మొత్తం అంతా కానీ ఎక్కువగా ఆయిల్ అనేది ఉంటుంది. ఇలా ఈ ఆయిల్ పెట్టినప్పుడు అయితే వెంటనే అయితే స్నానం చేపించను. ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాతనే తల స్నానం అనేది చేపిస్తానండి. ఒక 10-20 నిమిషాల తర్వాత జుట్టు మొత్తం అంతా కానీ ఈ విధంగా చిక్కు తీసుకోవాలండి. చిక్కు తీసుకునేటప్పుడు ఇలా ఉన్న దువ్వానితోనే చిక్కు తీసుకోండి, ఎందుకంటే జుట్టు అనేది తక్కువగా ఊడుతుంది. జుట్టు మొత్తం చిక్కంతా తీసేసిన తర్వాత ఈ విధంగా కింద వరకు మొత్తం అంతా అల్లేస్తానండి. మొత్తం అంతా అల్లేసిన తర్వాత రబ్బర్ బ్యాండ్ అయితే వేస్తాను. చాలా మంది వచ్చేసి ఈ ఆయిల్లోకి వేసే ఆకులన్నీ మాకు ఇక్కడైతే దొరకవండి, మీరు తయారు చేసి ఇవ్వగలరా అని అడిగారు. అందుకోసం అనేసి నేను ఈ ఆయిల్ని అయితే ఎక్కువగా తయారు చేశానండి. నైట్ ఆయిల్ పెట్టుకుని ఉదయం స్నానం చేసే వాళ్ళైతే కొంచెం తక్కువగా పెట్టుకోండి. ఉదయం అయితే కొంచెం ఎక్కువగా ఆయిల్ అనేది పెట్టుకొని స్నానం చేసుకున్నా గానీ సరిపోతుంది. ఎప్పుడు ఆయిల్ పెట్టినా సరేనండి ఈ విధంగానే జుట్టు అంతా మొత్తం అంతా అల్లేసి రబ్బర్ బ్యాండ్ వేస్తానండి. ఎందుకంటే స్నానం చేసినప్పుడు ఎట్లా జుట్టును అయితే వదిలేస్తాము, ఆయిల్ పెట్టినప్పుడు అయితే ఈ విధంగా మడేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేస్తాను అనమాట. మీకు ఎవరికైనా ఈ ఆయిల్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ వచ్చేసి కామెంట్ బాక్స్లో ఇస్తానండి. ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.